సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన చేశారు. పటాన్చెరు జాతీయ రహదారిపై బైఠాయించి కాంగ్రెస్ కార్యకర్తలు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వైఖరిని మార్చుకోవాలంటూ నినాదాలు చేసి కాంగ్రెస్ నేతలు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ లో చేరి బీఆర్ఎస్ పార్టీకి వత్తాసు పలుకుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రెండు రోజులుగా నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాల్లో మహిపాల్ రెడ్డి తీరు బాగోలేదని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్న ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఇంకా కేసీఆర్ ఫోటో దర్శనమివ్వడంపై కాంగ్రెస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టకుండా ఇష్టం లేకపోతే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి టీఆర్ఎస్ లో చేరాలని హితవు పలికారు.
ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న గారు, అదేవిధంగా దామన్న గారు, అదేవిధంగా మిగతా మినిస్టర్లు అందరూ కూడా దయచేసి మీరు పటాన్చెరు కాన్స్టిట్యున్సీ మీద దృష్టి కేంద్రీకరించి దయచేసి మేము పదేళ్ళు అపోజిషన్ నుండి కొట్లాడినాం, ఇంకా ఇప్పుడు కూడా కొట్లాడమంటారు మమ్మల్ని.
కానీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ ఇలానే ఉంటే అట్టడుగు పోతుంది. ఎందుకంటే గూడెం మహిపాల్ రెడ్డి ఇప్పటికీ కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పకుండా, కాంగ్రెస్ ప్రజలకు చెప్పకుండా టీఆర్ఎస్ టీఆర్ఎస్ వాళ్ళని తోలుకొచ్చి ప్రోగ్రాములు చేస్తున్నాడు.
మీరు కాంగ్రెస్ కార్యకర్తకు ముళ్ళు గుచ్చుకుంటే నోటితో తీస్తున్నటువంటి విషయాలు మర్చిపోయారా?
టీఆర్ఎస్ వాళ్ళని తోలుకపోయి తిట్టిపిస్తున్నాడు కాంగ్రెస్ కార్యకర్తలు.
దయచేసి ఈ రోజు బీఆర్ఎస్ కార్యకర్తల్ని వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటూ ప్రోగ్రామ్ పెట్టినప్పుడు వాళ్ళ విలేజ్లో ఫోన్ చేసుకుంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు పిలుచుకోవడం జరుగుతున్నది.
మొన్న బొల్లారంలో మా అధ్యక్షుడు వాక్యలో లంజకొడుకు మాట్లాడిండు. అట్లా ఎమ్మెల్యే ఆడనే ఉండి ఎమ్మెల్యే అట్లెందుకు అంటున్నామని బాలరెడ్డిని బెదిరియక బాలరెడ్డిని ప్రోత్సహించి బాలరెడ్డిని అట్లా పోయి ఫోన్ చేసి వచ్చడం జరుగుతుంది.
మరి కాంగ్రెస్ కార్యకర్తలు ఏమన్యాయం చేశారు? కార్యకర్తలు ఎందుకు పిలవట్లేదు? నువ్వు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేవా, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేవా? దయచేసి నీకు కాంగ్రెస్ పార్టీ మీద ఇంట్రెస్ట్ లేకపోతే వెళ్ళిపోండి.
అలాగే నిన్న తెల్లపూలరా పోలీసు బందోబస్తు పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళ కార్యకర్తలకు తెలియకుండా, కాంగ్రెస్ కార్యకర్తలకు తెలియకుండా పోలీసు బందోబస్తు పెట్టుకొని ఇనాగ్రేషన్ చేసి చేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు కాంగ్రెస్ కాండవా కప్పుకున్నాయని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఇంకో మాట నాటకం ఆడుతున్నారు. దయచేసి ఇది మీకు తగదు. ఈ యొక్క కాంగ్రెస్ కార్యకర్తకు ఎవరు కూడా ఇబ్బంది పడ్డా ఉన్నటువంటి కాటా సీనన్న గారు ఇన్ఛార్జ్ గారు, అదేవిధంగా నీలం మధు గారు, అదేవిధంగా మదన్న గారు, అదేవిధంగా మన రామన్న గారు, మీరందరూ కూడా దయచేసి ఈ యొక్క పటాన్చెరు కాన్స్టిట్యున్సీని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
కావున దయచేసి చెప్తున్నాం, ఇప్పటికైనా ఇప్పటికైనా నీ ప్రవర్తన మార్చుకొని నువ్వు కాంగ్రెస్ కార్యకర్తలను తోలుకొని వెంట కార్యక్రమాలు చేస్తే, లేకపోతే బిడ్డ నీకు హెచ్చరిస్తున్నావు, నువ్వు ఎమ్మెల్యే కావచ్చు, ఏది కావచ్చు, పదేళ్ళు కష్టపడ్డావు, పదేళ్ళు కష్టపడి గవర్నమెంట్ తెచ్చినావు, నువ్వు టీఆర్ఎస్ కొడుకులను వెంబడి చేస్తున్నావు.
లేకపోతే రాబోయే రోజుల్లో భారీ ఎత్తున ఇబ్బందులు జరుగుతాయని కూడా తెలియజేస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ కనుమరుగైతాయని కూడా తెలియజేస్తున్నాం పటాన్చెరు మన కాన్స్టిట్యున్సీలో.
బిడ్డ నువ్వు అడుగు పెట్టు, నీ సంగతి చెప్తావు, నీ కొడుకు.
దయచేసి మీరు అందరూ గ్రహించాలని కోరుకుంటున్నాం.
ఏదై ఏదైతే ఎంత దౌర్భాగ్యమైన విషయం అంటే, ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే ఈరోజు ప్రజా సొమ్ముతోని క్యాంప్ ఆఫీస్ కడితే ఆడ రేవంత్ రెడ్డి గారి చిత్రపటం లేదు. చిత్రపటం లేకుండా ఈరోజు టిఆర్ఎస్ పార్టీ ఒక దొంగ లంగా కేసీఆర్ గారి ఫోటో ఈరోజు ఆయన క్యాంప్ ఆఫీస్ ఉన్నది. అది ఆయన క్యాంప్ ఆఫీస్ కాదు, ప్రజా పన్నులతోని ప్రజా పైసలతో కట్టిన క్యాంప్ ఆఫీసు. రేపు ఇంకెవడైనా ముఖ్యమంత్రి కావచ్చు, ఆ ముఖ్యమంత్రి ఫోటో క్యాంప్ ఆఫీస్ ఉండాలి. నీకేమైనా ప్రేమ ఉంటే నువ్వు నీ ఇంట్లో చూపించుకో, ఇంట్లో పెద్ద పెద్ద ఫోటోలు పెట్టుకో, నీ కేసీఆర్ ఏమైనా పెట్టుకో, కానీ ఆడ మాత్రం రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టాలి. ఇక రెండవది, ఈ నిన్న ఏదైతే తెల్లాపురం మున్సిపాలిటీ చే వాళ్ళ భర్త భార్య చైర్మన్ అయితే భర్త స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన పేరు ఏం పేరు? సోమిరెడ్డి. ఏదైతే కాటా శ్రీనివాస్ గౌడ్ గారు దౌర్జన్యం చేస్తున్నారు మాటలు. అదే బట్టబాజులు ఉచ్చాలు లపంగా కాటా శ్రీనివాస్ గారు ఏదైతే చేస్తావే, డార్కర్ మాటలు మాట్లాడకు. నువ్వు టీఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు జరుగుతున్నటువంటి అన్యాయం ఈ రోజు పటాన్చెరు నియోజకవర్గంలో జరుగుతున్నది. ఏదైతే టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది రాష్ట్రంలో, కానీ పటాన్చెరు నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ గెలిచినట్టు నడుస్తున్నది. ఒక్కసారి ఆలోచన చేయండి ఎమ్మెల్యే గారు. మీరు ఏదైతే రేవంత్ రెడ్డి గారు కండువా కప్పుకుంటే కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని పాదం తొక్కి టీఆర్ఎస్ పార్టీ నాయకులను నడుపుతున్నారు. మాకు అది వ్యతిరేకం. దయచేసి తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒకసారి ఆలోచన చేయాలి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద పాదం తొక్కి ఏదైతే రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తీసుకొచ్చిండో మన ముఖ్యమంత్రి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచన చేయాలి. ఈరోజు ఎంత దౌర్భాగ్యమైన విషయం అంటే పార్టీని అనేక ప్రయత్నం చేస్తున్నావు, కానీ కాంగ్రెస్ పార్టీ కొడుకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దయచేసి మీరు ఆలోచన చేసుకోండి ఎమ్మెల్యే గారు. ఇది కార్యాచరణ కాలి చిన్నది మాత్రమే, కానీ రాత్రి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు దయచేసి ఆలోచన చేయండి. మీరు మీ అనవసరంగా మాటలు మాట్లాడి మమ్మల్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి. ఈ రోజు మా గౌరవ రేవంత్ రెడ్డి గారి ఫోటో ఈ రోజు ఇప్పుడు మేము ఫోటో తీసుకు ఆ క్యాంప్ ఆఫీస్ లో ఫోటో పెట్టవుతున్నాం. ఎన్ని ఎంతైనా సరే మా ఆత్మాభిమానం చంపుకొని ఈ రోజు రేవంత్ రెడ్డి గారి ఫోటో లేక కూడా మా క్యాంప్ ఆఫీస్ లా. నీ నచ్చక రేవంత్ రెడ్డి ఫోటో కచ్చపోతే నువ్వు రాజీనామా చేసుకో, మళ్ళీ పార్టీలో. కానీ కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ప్రయత్నం చేయకు. ఇక చూసుకో, పోలీసు వాళ్ళు ఏదైనా ఉండని అందరు సమానం. కానీ నాలుగు మంది సీఎల్ మారిర్రు, మాట మారొచ్చు.